హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ను తప్పించుకునేందుకు దాదాపు ఉద్యోగులంతా నగర మెట్రోనే ఆశ్రయిస్తున్నారు. ఈ కారణంగానే ఉదయం, సాయంత్రం వేళ మెట్రో రైళ్లలో కాలు పెట్టేందుకు సైతం ఖాళీ దొరకడం లేదు. ఇంతలా నగర ప్రజల అవసరాలు తీరుస్తున్న మెట్రోను నగరంలోని కీలక ప్రాంతాలకు విస్తరించాలని తెలంగాణ సర్కార్ భావిస్తోంది. అందులో భాగంగానే అధికారంలోకి వచ్చిన కొన్ని రోజుల్లోనే నూతన మార్గాలపై అధ్యయనం చేపట్టింది. ఇందులో భాగంగా lb nagar, hayathnagar మార్గాన్ని ప్రణాళికల్లో చేర్చింది. భాగ్యనగరానికి వెలుపల ఓ వైపుగా ఉన్న hayathnagar మధ్యతరగతి వర్గాల ప్రజలు ఉండేందుకు అనుకూలంగా ఉంటుంది. అందుకే చాలామంది ప్రజలు hayathnagar చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున రోజూ నగరంలోకి వెళ్తుంటారు. ప్రస్తుతం lb nagar వరకే మెట్రో అందుబాటులో ఉండటంతో అక్కడి నుంచి గమ్యస్థానాలకు వెళ్లాలంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తోంది. మెట్రోలో ప్రయాణం ఒకెత్తైతే అక్కడి నుంచి బస్సులు, ఆటోల్లో ప్రయాణం మరో ఎత్తుగా మారింది. దాంతో అధికారులు ప్రస్తుతం చివరి స్టేషన్గా ఉన్న lb nagar నుంచి hayathnagar వరకు నూతన మార్గాన్ని నిర్మించాలని ప్రతిపాదిస్తున్నారు. lb nagar నుంచి హయత్నగర్కు 7 కిలోమీటర్లు కాగా సగటున కిలోమీటర్కు కాస్త అటూ ఇటుగా మొత్తం 6 స్టేషన్లు అందుబాటులోకి తీసుకురావాలని ప్రతిపాదించారు. ప్రస్తుతం మియాపూర్ నుంచి lb nagar వరకు ఉన్న ఎరుపు రంగు కారిడార్ 1కి ఇది పొడిగింపుగా రానుంది. ప్రస్తుత lb nagar మెట్రో స్టేషన్ దిగిన తర్వాత 4 రోడ్ల కూడలి ఉంది. దీన్ని వేరువేరు ప్రాంతాల వైపు నుంచి నేరుగా వచ్చే వాహనాలు సులువుగా వెళ్లేలా ఏర్పాట్లు ఉన్నాయి. కానీ మెట్రో దిగిన ప్రయాణికులు వేరే వైపు వెళ్లాలంటే మాత్రం చాలా దూరం ప్రయాణించాల్సి వస్తోంది. నూతన ప్రతిపాదనల ప్రకారం lb nagar తర్వాత చింతల్కుంట వద్ద ఒక స్టేషన్ రానుంది. మిగతా 5 స్టేషన్లు ఎక్కడ నిర్మించాలన్న విషయమై అధికారులు అధ్యయనం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ రహదారిలో జాతీయ రహదారి విస్తరణ, పలుచోట్ల ఫ్లైఓవర్ల నిర్మాణం జరుగుతోంది. దాంతో ప్రస్తుత ప్రాజెక్టు పనులకు ఇబ్బందులు తలెత్తకుండా నూతన ప్రాజెక్టు dpr సిద్ధం చేస్తున్నారు అధికారులు. ఇందుకోసం మెట్రో అధికారులు, జాతీయ రహదారి నిర్మాణ సంస్థ అధికారులు ఉమ్మడిగా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే రోజూ వేల మంది ప్రజలు నగరంలోకి ఎలాంటి అడ్డంకులు లేకుండా ప్రవేశించవచ్చు. పైగా మహానగర సరిహద్దు ప్రాంతాల్ని IT corridor ఏరియాతో సులువుగా అనుసంధానించవచ్చు.